నమస్కారం అండి, మీ పేరండి?
నా పేరు సంజీవరావు అండి.
సంజీవరావు గారు, ఎలక్షన్ జరగబోతుంది, తొంభై రోజులు అవ్వచ్చు, లేకపోతే ఎలక్షన్ కోడ్ వస్తే రేపు మొదలవుతాయి, ఒక వంద రోజుల్లోనే ఎలక్షన్ అంటున్నారు. ఎవరికి ఓట్ చేయబోతున్నారు ప్రజలు, ఆంధ్ర ప్రజలు? ఎలాంటి గవర్నమెంట్ ఆంధ్ర ప్రజలకి కావాలి?
ముందుగా ఈనాటి ప్రభుత్వం ఉంది అంటే మేము చాలామందికి మేలు చేసాం, మాకే మేము గ్యారెంటీ అని వాళ్ళు చెబుతున్నారు. అంటే ఎవరైతే ఫలితాలు అందుకున్నారో వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారనేది వాళ్ళ నమ్మకం. మరి కొంతమందికి ఏమో అభివృద్ధి జరగలేదు అనేసి అందువల్ల డిసప్పాయింట్మెంట్తో కొంతమంది ఉన్నారు. బట్ ముఖ్యంగా ఈ పట్టణ ప్రాంతాల్లో మాత్రం అభివృద్ధి చాలా శూన్యంగా కనిపిస్తుంది. అందువల్ల మరి పట్టణ ప్రాంతాల్లో ప్రస్తుత గవర్నమెంట్కి వ్యతిరేకత ఎక్కువ ఉండొచ్చు అనుకుంటున్నాను. పల్లె ప్రాంతాల్లో ఆ గవర్నమెంట్కి ఎక్కువ మద్దతు, పాజిటివ్ ఓటు ఉంటుందని అనుకుంటున్నాను.
పాజిటివిటీ అనుకుంటున్నారు.
కనుక ఎవరు గెలుస్తారనేది చెప్పడం చాలా కష్టం. వాళ్ళ లెక్కలు వాళ్ళకి, వీళ్ళ లెక్కలు వీళ్ళకి ఉన్నాయి. అయితే మాత్రం ప్రస్తుత పరిస్థితుల్లో ఉచితాలు ఇచ్చుకుంటూ పోతూ ఈ గవర్నమెంట్ ఉచితాలు ఇస్తుంది ఇస్తుంది అని చెప్పి అపోజిషన్ వాళ్ళు చెబుతూ మళ్ళీ వాళ్ళు ఎంతకంటే మించిన ఉచితాలు మేము వస్తే ఇస్తాం అనడం అనేది హాస్యాస్పదం.
సేపు ఇప్పుడు అవును
అక్కడ మరి రేపు వాళ్ళు వచ్చి కూడా ఉచితాలు పంచితే ఏమవుతుంది రాష్ట్రం? ఇలా పంచుకుంటూ పోతే రాష్ట్రం ఏమవుతుంది అనేది మాలాంటి వాళ్ళకి కొంత బాధ.
కాదే. ఓకే, ఏం కావాలండి? ఉచితాలు మొత్తం తీసేయాలా? అసలు ఉచితం ఏది ఇవ్వకూడదా?
ఉచిత విద్య, ఉచిత వైద్యం ఉంటే ఇంకా మిగతా ఏం అవసరం లేదు.
ఓకే
వాళ్ళ కష్టార్జితం మీద వాళ్ళు బతకగలుగుతారు. అంతేగాని ఉచిత విద్య, ఉచిత వైద్యం లేకుండా అక్కడ మాత్రం లాగేస్తున్నారు, ఇక్కడ ఏదో మేము ఇస్తున్నాం అంటున్నారు. మిగతా ధరలు పెరిగిపోతున్నాయి, ఒక పక్క అన్ని రకాల సమస్యలు సృష్టిస్తున్నారు, రోడ్లు బాగోట్లేదు. ఇవన్నీ మనకు మిగతా అన్నీ మనం చెప్పుకోవాలంటే టైం సమయం సరిపోదు. కనుక ఒక రకంగా చెప్పాలి అంటే ఉచితాల వల్ల అభివృద్ధి శూన్యం అని మాత్రం మనం చెప్పగలం. ఆ ఉచితాలను ఎంతవరకు కంట్రోల్ చేయాలో అంతవరకు కంట్రోల్ చేయాలి. అది శృతి మించింది అని నా ఉద్దేశం.
ఓకే, ఉచితాలు వద్దు మొత్తం. నేను స్టేడియంలో అసలు వద్దు, ఎంతో కొంత అధికంగా మొత్తం అంటే విద్యకి సంబంధించో లేకపోతే వైద్యానికి సంబంధించో ఫ్రీ ఇవ్వచ్చు, కానీ మొత్తం మొత్తం తీసుకొచ్చి మొత్తం పెట్టేసి వాళ్ళకి కొంత కొన్ని వర్గాలను అలా చేస్తే సోమరిపోతులుగా తయారవుతారు.
అసలు వద్దనట్లేదండి, శృతి.
దాంతోపాటు వాళ్ళంత ఏదైతే ఉందో మనీకి సంబంధించి ఇన్కమ్ ఇన్పుట్ కావాలి. డెవలప్మెంట్ అయితే మనకి రాబడి ఉంటుంది, రాబడి వస్తే మనం ఏమైనా పెడతామని అంటున్నారు. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి గెలిపించుకుంటే బాగుంటుంది ఏపీ ప్రజలు? పక్క రాష్ట్రాలు చూసుకుంటే తెలంగాణ అవ్వచ్చు, మిగతా స్టేట్లు డెవలప్మెంట్లు ముందుకు దూసిపోతున్నాయి. బట్ మన ఏపీలో రెండు రాజకీయ పార్టీలో లేకపోతే మూడు రాజకీయ పార్టీలో రాజకీయ నాయకులు కొట్టుకోవటం వరకే సరిపోతుంది. నెక్స్ట్ ఎలక్షన్లో ఎలా ముందుకెళ్తే బాగుంటుంది, ప్రజలు ఎలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే ప్రజలు ఎటు ఉంటారు, అటు ఉంటారు, ఇటు ఉంటారండి. చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. మంచి చేసే ప్రభుత్వం మంచి చేస్తుంటే, చెడు చేసే ప్రభుత్వం చెడు చేస్తారు. వాళ్ళు మంచి చేసినా చెడు కింద మార్చి చూపిస్తుంటారు. ఏదైనా కానీ అండి, చేయటం అనేది ఇప్పుడు మనం చేసే పని చెప్పాలి. చెవు చెప్పట్లే అక్కడ నీ మీద నిందలేస్తున్నాం కానీ మేము ఇది చేస్తాం, మాకు ఇష్టం, మేము గెలిపిస్తాం చెప్పి ఎవరు చెప్పట్లే అక్కడ.
ఆడి చే ఆడు సరిగ్గా చేయలేదు కాబట్టి నెక్స్ట్ నాకే చేయండి అన్నారు. నేనేం చెప్తున్నా చెప్పట్లేదు, చెప్పట్లే.
నేను చేసేది చెప్పట్లే, నిన్ను నిందిస్తున్నాం కానీ మేము చెప్పట్లే, మేమేం చేస్తాం, మీరు నన్ను గెలిపిస్తే మీరు చేస్తాం మీకు అని చెప్పట్లే ఎవరు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఆ మాట, ఏమని నాకు నచ్చితే మీరు వేయండి ఓటు, లేకుంటే లేదని చెప్పి.
అవును.
ఏ నాయకుడు ఇంతవరకు చెప్పలేదు అసలు.
ఓకే.
మీరు ప్రపంచంలో ఎప్పుడైనా చూసుకున్న లెక్కల్లో ఎలక్షన్లు కానీ ఏదైనా కానీ ఒక నాయకుడు చేసిన పని నేను చేసాను ఇష్టమంటే ఏం లేకుండా లేదు అని చెప్పి అలాగా చెప్పు, తప్పులేదు, నువ్వు చెప్పుకో. ఇప్పుడు ఆయన ఇస్తున్నాడు, మీరు కూడా అదే చెప్తున్నారుగా.
ఇప్పుడు నేను మొత్తం ఉచితాలు నెక్స్ట్ నేను గవర్నమెంట్ ఫా
ఇప్పుడు ఆయన పదహారు ఇస్తాను అయితే నేను ముప్పై రెండు చెప్తున్నావు ఇస్తానని, ఎక్కడి తీసుకొచ్చి ఇస్తాం? ప్రభుత్వం అదే కదా జరిగింది ఎవరిదైనా కానీ. ఇప్పుడు బస్సు ఫ్రీ అన్నాడు, ఎంతమందికి ఇస్తారు ఫ్రీకి?
ఇప్పుడు తెలంగాణలో మేము రోజు చూస్తున్నాం, రోజు కొట్టుకుంటున్నారు.
అది కొట్టుకుంటున్నారు ఇప్పుడు రోజు కొట్టుకుంటున్నారుగా, అసలు డ్రైవర్ని కూడా ఉంచుకోవట్లేదు
కొట్టుకోవటమే.
కాదండి, అసలు మగవాళ్ళకి సీట్లు ఎక్కే సీట్లు సీట్లు లేవు, మొత్తం బయట తిరుగుతున్నారు.
వాళ్ళు చేస్తున్నారు. ఇంకా అంటే మొగలు వెళ్ళక్కల బస్సులు అన్ని వాళ్ళకి పెట్టేస్తాడా అంటే అలా బెటర్ కదా. అన్నీ లేడీస్కి పెట్టకుండా తీసేసి మొగలకి పెడుతున్నారు బస్సులు. లేడీస్ పోతే ఎక్కమంటున్నాడు, ఆ బస్సులు లేవు, వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ ఆటో మళ్ళీ వెళ్ళాల్సిందేగా. అలా కాకుండా మాలు ఒక పర్సంటేజ్ లేడీస్కి ఒక కొంచెం చేయి, తప్పులేదు. లేడీస్ కావాలి కాబట్టి వాళ్ళు ఉండాలి, వీళ్ళు ఉండాలి. లేడీస్ తెలుసు మరీ చెప్పి రేటు తగ్గించి అందరూ పెట్టండి.
రేట్లు తగ్గించినా పర్లేదు కానీ అసలు ఫ్రీ పెట్టకూడదు.
పాయింట్ చెప్తాం. ముఖ్యంగా రాజకీయ నాయకులకి నేను చెప్పేది, అందరూ కూడా మేనిఫెస్టోలు ఇస్తున్నారు. మేము ఇది చేస్తాం అది చేస్తాం అని మేనిఫెస్టోలో ఇస్తున్నారు. ఇప్పుడు నాది మెడికల్ బిజినెస్ అండి. మా మెడికల్లో ఇంత పర్సన్ ఇంత ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఉంది అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంజీ కంటే తక్కువ ఉంది అంటే నన్ను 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 అఫెన్స్ అంటారు, అది నువ్వు నువ్వు తప్పు చేసావని చెప్పి శిక్షిస్తున్నారు. అలాగే ఒక బిల్డర్ ఉన్నాడు, నేను ఈ నామ్స్ ప్రకారం బిల్డర్ బిల్డింగ్ ఇస్తానంటాడు, అందులో అది కానీ అనుకున్నది అనుకున్నట్టు చెప్పకపోతే అతన్ని శిక్షిస్తున్నారు. అట్లాగే వ్యాపారస్తుడు ఇన్ని గ్రాములు కందిపప్పు ఉంది అంటే దాంట్లో ఒక వంద గ్రాములు తగ్గించాడంటే శిక్షిస్తున్నారు. అంటే మనం ఏదైతే కమిట్ అయ్యామో అది అది లేకపోతే శిక్షార్హులు.
మనం ఏది చెప్పామో అది చేయకపోతే తప్పు, శిక్షార్హులు.
మరి మా పొలిటికల్ పార్టీస్ మేనిఫెస్టోస్ అని పెట్టి విపరీతమైన హామీలు కుప్పిస్తున్నారు. అది అమలు జరగకపోతే వాళ్ళకి శిక్ష లేదు. అప్పుడు వాళ్ళ ఆస్తులు కరగదీసైనా సరే ఆ పార్టీలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్ తీసుకొని ఆ హామీలు నెరవేర్చిన రోజు ఆ మేనిఫెస్టోకి ఇది వాల్యూ అనేది ఉంటుంది.
మొత్తం మేనిఫెస్టో
లేకపోతే ఇప్పుడు ఏముందండి, ఇస్తున్నారు.
కొత్త పాయింట్ చెప్తున్నారు, ఇదైతే నిజంగా చాలా సూపర్గా ఉంది. మేనిఫెస్టోలు ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో అవి అమలు చేయకపోతే రాజకీయ నాయకులు ఆస్తులు తీసైనా సరే మేనిఫెస్టో అమలు చేయాలి.
అప్పుడు అప్పుడు కరెక్ట్ హామీలు వస్తాయి,
ఎవరైతే ఉచిత ఉచిత అప్పుడు కరెక్ట్ హామీలు వస్తాయి, అప్పుడు జనాలకి ఉపయోగపడే నమ్మకం ఏర్పడుతుందని చెప్తున్నారు.
నమ్మకం అనేది.
సార్ మీ పేరేంటి, మీరు ఏం చేస్తారు?
నేను తాళ్ళూరు హనుమంతరావు నా పేరు. నేను రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ.
ఇప్పుడు ప్రభుత్వం అవ్వచ్చు, ఏం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది, ఏం ఏం చేస్తే బాగుంటుంది, ప్రజెంట్ ప్రజెంట్ డెవలప్మెంట్ బాగుందా, ఎలక్షన్స్లో ఎలాంటి పరిణామాలు వచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
ఎలక్షన్స్లో డెవలప్మెంట్స్ లేదు అని మామూలుగా రోడ్లు లేవు అన్నా కానీ అన్ని డెవలప్మెంట్స్ బాగానే ఉన్నాయండి. వీరు లేదు లేదని చెప్పేసి వేరే ఎక్స్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన చాలా బాగా ఉంది.
ఉమ్. ఉమ్.
కానీ కొంత అమరావతి అది చేయలేదు అని చెప్పేసి ఒక ఎలిగేషన్ పెట్టారు.
ఉమ్.
ఇవన్నీ కూడా ఎలిగేషన్స్ అన్ని కూడా తప్పు అని నేను నిర్ణయిస్తున్నాను.
ఉమ్.
పల్లెటూరులోకి వెళితే ఈయనకి బాగా ఫేవర్ ఉందండి.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఈ గవర్నమెంట్ నెక్స్ట్ వస్తుంది.
ఉమ్.
ఎంత వీళ్ళిద్దరు కొట్టుకున్నా సరే ఇప్పుడు మన పవన్ పవన్ కళ్యాణ్ గారికి ఏమి రావు, ఏమి రావు అని ఇన్ the sense ఆయన ఏమి ఆయన ఏమి తెలియకుండా నేను పార్టీ పెట్టి నేను చీఫ్ మినిస్టర్ అవుతాను అని అంటలా, నేను ఈయన చంద్రబాబు ముఖ్యమంత్రి చేస్తాను అంటున్నాడు.
ఉమ్. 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 చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేస్తానంటారు. ఉమ్.
అంటే ఆయన కాపులు వేయరు, కాపులు వేయరండి, మేము కాపులమే, అందుకని కాపులు వేయరు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
దాని నుంచి నేను చెప్పేది నెక్స్ట్ వచ్చేది వైఎస్ వైఎస్ఆర్ గవర్నమెంటే వస్తుంది తప్పనిసరిగా.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, మేము ఎలక్షన్ తర్వాత మొన్న హరిరామ జోగయ్య గారు ఒక లెటర్ రాశారు పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్కి ఒక లెటర్ రాసి మీరు ఇలాగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అభ్యర్థి చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు, కానీ మేము దానికి ఒప్పుకోము, మా ముఖ్యమంత్రి అభ్యర్థిగా అభ్యర్థిలో మీరు కూడా పవర్ షేరింగ్ కావాలి, రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు అలాంటి అలాంటి హామీ ఏదైనా వస్తే ఓట్లేసే అవకాశం ఉందంటారా?
అవును, గ్యారంటీకి ఇది వస్తుంది.
కాపు సామాజిక వర్గం నుంచి కానీ మిగతా మిగతా వాళ్ళ దగ్గర నుంచి
మిగతా వర్గం కూడా వస్తుందండి. అలాంటి కనుక టైప్ ఉంటే తప్పనిసరిగా మళ్ళా ఈ గవర్నమెంట్ పడిపోద్ది, ఆ గవర్నమెంట్ వచ్చింది,
లేదు అంటే మాత్రం డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి అవబోతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి వస్తారు.
నిజంగా గ్రౌండ్ రియాలిటీలో మూడులో ఇదే ఉంది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పవర్ షేరింగ్ జరిగితేనే ఓట్ షేరింగ్ జరుగుతుంది అని ఏదైతే జనసేన చెప్తుందో అదే రిఫ్లెక్ట్ అవుతుంది. గ్రౌండ్ రియాలిటీలో కూడా అదే చెప్తున్నారు. ఎవరు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని ఒక సామాజిక వర్గం కోరుకుంటుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మరో సామాజిక వర్గం కోరుకుంటుంది. ఈ రెండు ఓ ఈ రెండు సామాజిక వర్గాల ఓట్లు కలిపి తెలుగుదేశం జనసేన కూటమి పడాలి అంటే మాత్రం పవర్ షేరింగ్ కావాలని కోరుకుంటారు. లేకపోతే Jaganmohan Reddy next A P C M అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఎక్కువగా ఉన్నాయని వీళ్ళు చెప్తున్నారు. చూద్దాం ముందు ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయో, ఎలాంటి ప్రజలు ఎలాంటి ప్రభుత్వానికి పట్టం కట్టబోతున్నారో మనం చూద్దాం.